మన డైలీ లైఫ్లో యూజ్ అయ్యే కొన్ని kitchen tips అండి. పొద్దున్న మనము ఎంతో హడావిడిగా పనులన్నీ చేసుకుంటాం కదా, సో ఈ టిప్స్ ఫాలో అయ్యి ఎలాంటి హడావిడి లేకుండా పనులన్నీ చకచకా కంప్లీట్ అయిపోతాయి, ఎలాంటి టెన్షన్ కూడా ఉండదు. మనము మార్నింగ్ ఈవినింగ్ టైంలో టీ పెట్టుకుంటూ ఉంటాము. టీ తాగే అలవాటు మన అందరికీ ఉంటుంది. అయితే టీ పెట్టుకున్న తర్వాత టీ ఫిల్టర్ చేసేసిన తర్వాత అడుగున మనకి ఎంతో కొంత టీ పొడి ఉంటుంది కదా, ఈ టీ పొడిని కూడా మనం క్లీనింగ్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చండి. ఒక 1 గ్లాస్ వరకు కూడా వాటర్ని వేసుకొని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. అలాగే ఎక్స్పైరీ డేట్ అయిపోయిన టాబ్లెట్స్ ఇంట్లో ఉంటాయి కదా, వీటిని బయట పడేయకుండా ఇలా క్లీనింగ్ పర్పస్గా కూడా వాడుకోవచ్చు. ఇలా ఒక న్యూస్ పేపర్ కానీ ఇలాంటి పేపర్ ఏదైనా ఒకటి తీసుకొని మనం దంచుకునే ఉంటాయి కదండి ఆ రోళ్ళు, సో రుబ్బు రోళ్ళు అంటాం కదా, దీన్ని ఒకటి తీసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. టాబ్లెట్స్ని మొత్తము కూడా అంటే ముక్క ముక్కలుగా కాకుండా చూడండి ఇలా మొత్తము పౌడర్ లాగా చేసుకుంటే మనకి ఇలా పౌడర్ రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఏంటి అంటే మనం నైట్ టైము కిచెన్ ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా, ముఖ్యంగా సింక్ అండి, సింక్ దగ్గర బొద్దింకలు పురుగులు లాంటివి వచ్చేస్తూ ఉంటాయి నైట్ టైంలోని. ఇలా మనం ఎంత నీట్గా క్లీన్ చేసుకొని లిక్విడ్స్ లాంటివి వాడినా సరే బట్ బొద్దింకలు అయితే వచ్చేస్తూ ఉంటాయి కదా, వీటి గురించి లిక్విడ్స్ లాంటివి ఏవి కూడా కాకుండా ఇలా మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా టాబ్లెట్స్ పౌడర్ని, ఈ పౌడర్ని ఫస్ట్ ఇలా సింక్ హోల్ దగ్గర వేసేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సింక్ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా హోల్ దగ్గర వేసేసి మనం ముందుగా టీని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా వాటర్ వేసేసి ఈ యొక్క లిక్విడ్ మొత్తాన్ని కూడా ఆ హోల్లో వేసేయాలి. చూడండి ఇంత వేడిగా ఉంటే మనకి ఆ లోపల ఏమైనా బొద్దింకలు లాంటివి కానీ సో బల్లులు పురుగులు ఇలాంటివి ఏవి కూడా రాకుండా నైట్ టైం అయితే ఉంటుంది. మార్నింగ్ కూడా మనకి కిచెన్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుందండి. సో తప్పకుండా ఈ టిప్ ఫాలో అవ్వండి. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్, మనం ఇలాంటి పీలర్స్ లాంటివి వాడుతూ ఉంటాం. అంటే ఇలాంటి తురుముకునేవి, ఇవి ఏంటి అంటే మనము బంగాళదుంప కానీ క్యారెట్ తురుములకి ఎక్కువగా వాడుతూ ఉంటాము చిన్న చిన్న పీసెస్గా రావడానికి. అలాంటప్పుడు ఇవి అంత షార్ప్గా అయితే ఉండవు, వీటి యొక్క షార్ప్నెస్ అంతా కూడా పోతుంది. అలాంటప్పుడు చూడండి ఇలాంటి దంచుకునేది ఒకటి తీసుకోవాలి. ఇలాంటి తీసుకోవడం వల్ల ఏంటి అంటే చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనము ఎలా అయితే తురుముకుంటామో క్యారెట్ని పొటాటోని ఎలా తురుముకుంటామో అలానే పైనుంచి కిందకి ఇలా ప్రెజర్ ఇస్తూ ఇవ్వాలి. ఇలా ఇవ్వడం వల్ల ఏంటి అంటే అవి ఎంత డల్గా ఉన్నా సరే ఆ బ్లేడ్స్ అనేవి చాలా షార్ప్నెస్లోకి అయితే వస్తాయండి. సో తప్పకుండా ఈ టిప్ ఫాలో అవ్వండి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అంటే ఇవి ఇంకా దారిపోయింది కదా అంటే అంత షార్ప్గా లేవు కదా అని ఇంకా బయట పడేసి మనం కొత్త గట్ట కొనుక్కుంటూ ఉంటాము. బట్ ఇలాంటి కొత్త కొనుక్కోకుండా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మనం చాలా వరకు కూడా మన పని త్వరగా అవుతుంది, మన మనీని చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ట్రై చేయండి. మీకు ఈ టిప్ నచ్చిందా లేదా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు, మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకోవడానికి ఇలాంటి చిన్న రుబ్బురోళ్ళు గట్టు కొనుక్కుంటూ ఉంటామండి.
ఈ రుబ్బురోలు ఏంటి అంటే ఇప్పుడు నేను క్లీన్ చేశాను. ఒక్కొక్కసారి మనకి పొద్దున్న పిల్లలకి బాక్స్ పెట్టే హడావిడిలో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకోవడం కానీ, వెల్లుల్లిని దంచుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ఏంటి అంటే ఇది కడగకుండా మనం కిచెన్ మూల ఏదో ఒక మూల పెట్టేస్తూ ఉంటాం కదా కౌంటర్ టాప్ పైన. ఒక్కొక్కసారి నైట్ టైం కట్ట అలా పెట్టేసామనుకోండి, చిన్న చిన్న బల్లులు తిరుగుతూ ఉంటాయి, నైట్ టైం బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి. ఇలాంటి పురుగులు గట్ట అందులో పడిపోవడం, మళ్ళీ పొద్దున్న అదే యూజ్ చేసి మళ్ళీ దంచి మళ్ళీ తాలింపులకి గట్ట వాడడం ఇలాంటివి చేస్తూ ఉంటాము. ఇలాంటి మిస్టేక్స్ జరగకుండా ఉండాలి అంటే ఈ టిప్పు బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి వెడల్పుగా ఉన్న ఒక లోటా కానీ, దీన్ని మేము లోటా అంటాము, లేదా ఒక పెద్ద గ్లాస్ కానీ ఆ యొక్క ప్లేస్కి అడ్జస్ట్ అయ్యే విధంగా తీసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు తీసుకొని ఇలా పెట్టేసామనుకోండి, నైట్ టైం దానిపైన ఏ పురుగులు బొద్దింకలు లాంటివి పడకుండా ఉంటాయి. ఇంట్లో మనము ఇలాంటి టెడ్డీ బేర్స్ ఇంటికి అందంగా ఉంటాయని మనం సెల్ఫ్ల్లో కబోర్డ్స్లో గట్రా పెట్టుకుంటూ ఉంటాము. ఇలా డైరెక్ట్గా పెట్టేసామే అనుకోండి, ధూళి పట్టేసి చాలా త్వరగా పోతాయండి. అసలు ఇంత లుక్ ఉండదు. ఒక 1 మంత్ పెట్టేస్తే చాలు, మనకి ఇంట్లో ధూళి ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందని. మనం ఇంటిని ఎంత నీట్గా మెయింటైన్ చేసుకున్నా సరే ధూళి అయితే పడుతూనే ఉంటుంది, డస్ట్ ఎక్కువగా ఉంటుంది. టెడ్డీ బేర్స్కి ఇంకా డస్ట్ ఒక్కసారి టచ్ అయ్యిందంటే ఇంకా కలర్ ఇంకా అంటే డల్ కలర్లా అయిపోతుంది అన్నమాట, డల్ షేడ్ వచ్చేస్తాయి. అలాంటప్పుడు మనం శారీస్ కొనేటప్పుడు కానీ లేదా మార్కెట్కి అటు వెళ్ళేటప్పుడు ఇలాంటి కవర్స్ వస్తూ ఉంటాయి. ముఖ్యంగా శారీస్ కొనేటప్పుడు అయితే ఇలాంటి కొంచెం స్టిఫ్గా ఉన్న కవర్స్ వస్తూ ఉంటాయి కదా, ఈ కవర్స్ని మనం బయట పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా టెడ్డీ బేరు ఆ సైజుని బట్టి ఒక కవర్ తీసుకోవాలి. ఇలా సైజుని బట్టి కవర్ తీసుకొని టెడ్డీ బేర్ని అందులో ఈ విధంగా అమర్చుకోవాలండి. చూడండి, ఇలా ఆర్గనైజ్ చేసుకొని ఇప్పుడు చక్కగా దీన్ని ఏదైనా ఒక ప్లేస్లో సెల్ఫ్ల్లో కానీ కబోర్డ్స్లో కానీ ఇలా పెట్టేసామనుకోండి, డస్ట్ ఏమీ పడదు, చాలా నీట్గా ఉంటాయి. ఎన్ని సంవత్సరాలైనా సరే అవి అలానే ఉంటాయి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు లేడీస్ అందరికీ చాలా బాగా యూస్ అవుతుంది. చిన్న పిల్లలకైనా కాలేజీకి వెళ్ళే పిల్లలకైనా మనం ఏ శారీ అయినా డ్రెస్ అయినా వేసుకునేటప్పుడు మ్యాచింగ్ నెయిల్ పాలిష్ వేసుకోవడం చాలా వరకు మనందరికీ అలవాటే. అయితే ఆల్రెడీ మన నెయిల్స్కి నెయిల్ పాలిష్ ఉన్నదనుకోండి, ఆ నెయిల్ పాలిష్ని రిమూవ్ చేయడానికి మనము నెయిల్ రిమూవర్స్ లాంటివి వాడుతూ ఉంటాము. ఇంట్లో నెయిల్ రిమూవర్ లేకపోయినా ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది, ట్రై చేయండి. ఎప్పుడైనా సరే నెయిల్స్కున్న నెయిల్ పాలిష్ని రిమూవ్ చేయాలి అంటే ఫస్ట్ నెయిల్ పాలిష్ని అప్లై చేసేయండి నెయిల్స్కి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని కొంచెం ప్రెజర్ ఇస్తూ కొంచెం గట్టిగా ఇలా హ్యాండ్ తోటి గట్టిగా ఇలా ఒక క్లాత్ తోటి ఇలా రఫ్ చేసామనుకోండి, నెయిల్స్కున్న ఆ నెయిల్ పాలిష్ అంతా, పాత నెయిల్ పాలిష్ అంతా రిమూవ్ అవుతుంది. సో చూడండి, దీనికి చూసారు కదా ఎంత బాగా రిమూవ్ అయ్యిందో. ఇలానే ఎన్ని నెయిల్స్కున్నా సరే ఆ నెయిల్ పాలిష్ ఫస్ట్ పెట్టేసి తర్వాత క్లాత్ తోటి మనము తుడిచేస్తే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. సో తప్పకుండా ఈ టిప్ ఫాలో అవ్వండి. ఇలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ చాలా మన ఛానల్లో ఉన్నాయండి, చూడండి. చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయడం లేదు. ప్లీజ్ అండి, లైక్ చేస్తే మన యొక్క వీడియో అనేది యూట్యూబ్ అనేది మరికొంతమందికి రికమెండ్ చేస్తుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.